హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to JS Studies. Friends, మనం నిన్నటి వీడియోలో రాజ్యాలు మరియు సామ్రాజ్యాల గురించి మనం ఇది నిన్నటి వీడియోలో డిస్కషన్ చేసుకోవడం జరిగింది. చూడండి, మౌర్య వంశం అండ్ గుప్త వంశం గురించి ఈ రెండిటి గురించి నిన్నటి వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. సో ఈరోజు వచ్చేసి దక్షిణ భారతదేశ రాజవంశాలైన శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు అండ్ చాళుక్యుల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో ఎవరైనా మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ వీడియో చూసేయండి. చూడండి, ఇదంతా నిన్నటి వీడియోలో చెప్పుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. ఇవన్నీ నిన్న చెప్పుకోవడం జరిగింది. గుప్త వంశం గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ప్రతి బిట్టు ఖచ్చితంగా నోట్స్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. ఏ బిట్టు మిస్ అవ్వలేదు. టెక్స్ట్ బుక్ చదివి నోట్స్ ప్రిపేర్ అని చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే ఫ్రెండ్స్, చూడండి, శాతవాహనులు దక్షిణ భారతదేశ రాజవంశాలైన శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవుల గురించి ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకోబోతున్నాం. శాతవాహనులు వచ్చేసి 300 సంవత్సరాలు పరిపాలించారు. మౌర్య సామ్రాజ్యం పతనమైన తర్వాత దక్కన్ ప్రాంతంలో ఏర్పడిన రాజ్యం ఏదంటే శాతవాహనుల రాజ్యం. ఈ మౌర్య సామ్రాజ్య పతనమైన తర్వాత ఏర్పడిన దక్కన్ ప్రాంతంలో, గుర్తుపెట్టుకోండి, దక్కన్ ప్రాంతంలో ఏర్పడిన రాజ్యం ఏదంటే శాతవాహనుల రాజ్యం. నెక్స్ట్, శాతవాహనులు నర్మదా నది నుంచి కృష్ణా గోదావరి ప్రాంతం వరకు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ శాతవాహనులు నర్మదా నది నుంచి కృష్ణా గోదావరి ప్రాంతం వరకు రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నెక్స్ట్, శాతవాహనుల రాజధాని ఏది? ధాన్యకాటకము. ధాన్యకాటకం కృష్ణానది తీరంలో ఉంది ధాన్యకాటకం అనేది. ఇది శాతవాహనుల రాజధాని అనమాట. నెక్స్ట్, శాతవాహన రాజుల్లో ముఖ్యమైన రాజులు ఎవరు? శాతవాహన రాజుల్లో ముఖ్యమైన రాజులు గౌతమిపుత్ర శాతకర్ణి, వశిష్ఠపుత్ర పులోమావిని అండ్ యజ్ఞశ్రీ శాతకర్ణి. వీళ్ళందరూ శాతవాహన రాజుల్లో ముఖ్యమైన వారు. ఈ ముగ్గురులో ఎవరు గొప్పవాడంటే గౌతమిపుత్ర శాతకర్ణి గొప్పవాడు అనమాట. నెక్స్ట్, శకులను, యవలను, పహ్లవులను ఓడించిన రాజు ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ శకులను, యవలను, పహ్లవులను ఓడించిన రాజు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి. నెక్స్ట్, దక్షిణ భారతదేశంలో 3 సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు. దక్షిణ భారతదేశంలో 3 సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు కాబట్టి గౌతమిపుత్ర శాతకర్ణికి త్రిసముద్రీశ్వర అనే బిరుదు అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదు ఏంటంటే త్రి సముద్రీశ్వర. ఈ బిరుదు ఎందుకు రావడం జరిగిందంటే దక్షిణ భారతదేశంలో 3 సముద్రాల మధ్య ప్రాంతాన్ని జయించాడు కాబట్టి ఇతనికి ఈ బిరుదు అనేది రావడం జరిగింది. నెక్స్ట్, శాతవాహనుల కాలంలో ఓడ నాణెలు ప్రసిద్ధి చెందినవి.
శాతవాహనుల కాలంలో ఓడనాలను ప్రసిద్ధి చెందినవి. నెక్స్ట్ అంతర్జాతీయ వ్యాపారం, రోమ్ దేశాలతో మంచి వ్యాపారం చేసేవారు శాతవాహనులు. అంతర్జాతీయ వ్యాపారం రోమ్ దేశాలతో. వీళ్ళు ఈ శాతవాహనులు ఏ దేశాలతో వ్యాపారం చేసేవారంటే రోమ్ దేశాలతో వ్యాపారం చేసేవారు. నెక్స్ట్ శాతవాహనులు హిందూ మతాన్ని అనుసరించారు, బౌద్ధ మతాన్ని ప్రోత్సహించారు. వీళ్ళు అనుసరించింది హిందూ మతాన్ని, ప్రోత్సహించింది బౌద్ధ మతాన్ని. గుర్తుపెట్టుకోండి, శాతవాహనులు ఏ మతాన్ని అనుసరించారంటే హిందూ మతాన్ని, ఏ మతాన్ని ప్రోత్సహించారంటే బౌద్ధ మతాన్ని. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూస్తున్నారా కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంచెం ముందుకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, లైక్ చేయండి. నెక్స్ట్ నాగార్జునకొండ, అమరావతి శాతవాహనుల కాలంలో బౌద్ధ క్షేత్రాలు. శాతవాహన కాలంలో బౌద్ధ క్షేత్రాలు ఏమిటి అంటే నాగార్జునకొండ, అమరావతి. నెక్స్ట్ ఇక్ష్వాకులు చూడండి. ఇక్ష్వాకుల రాజధాని వచ్చేసి విజయపురి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది గ్రూప్లో అడిగారు అండ్ డిఎస్సిలో కూడా అడగటం జరిగింది బిట్టు. ఇక్ష్వాకుల రాజధాని ఏదంటే విజయపురి. ఇది కృష్ణానది ఒడ్డున నాగార్జునకొండ సమీపంలో ఉంది. ఈ విజయపురి అనేది కృష్ణానది ఒడ్డున నాగార్జునకొండ సమీపంలో ఉంది. నెక్స్ట్ ఇతర తెగల వారితో వివాహ సంబంధాలు ఏర్పాటు చేసుకునడం ద్వారా ఇక్ష్వాకులు శక్తివంతులైనారు. ఇతర తెగల అంటే వేరే వాళ్ళ తెగల వారితో వివాహ సంబంధాలు పెట్టుకోవటం ద్వారా ఈ ఇక్ష్వాకులు అనే వాళ్ళు శక్తివంతులైనారనమాట. నెక్స్ట్ రామాయణంలోని శ్రీరాముని వారసులుగా ఇక్ష్వాకులు చెప్పుకుంటారు. రామాయణంలోని శ్రీరాముని వారసులుగా ఏమని చెప్పుకుంటారంటే ఇక్ష్వాకులను చెప్పుకుంటారు. నాగార్జున కొండకు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చింది ఎవరంటే ఇక్ష్వాకులు స్త్రీలు. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించండి. నాగార్జున కొండకు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చింది ఎవరంటే ఇక్ష్వాకుల స్త్రీలు అనమాట. నెక్స్ట్ పల్లవులు చూడండి. పల్లవులు క్రీస్తు పూర్వం 300 నుండి 900 సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. పల్లవులు క్రీస్తు పూర్వం 300 నుండి 900 సంవత్సరాల మధ్య దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. పల్లవుల రాజధాని వచ్చేసి కాంచీపురం. మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వీళ్ళ రాజధానులను కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, అది ఏ స్టేట్లో ఉందని కూడా గుర్తుపెట్టుకోవాలి. పల్లవుల రాజధాని వచ్చేసి కాంచీపురం. ఇది ఎక్కడుందంటే తమిళనాడులో ఉంది. నెక్స్ట్ పల్లవులు తమ అధికారాన్ని దక్షిణ ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు వరకు విస్తరించింది. ఈ వీళ్ళ అధికారం అంతా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందంటే దక్షిణ ఆంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు వరకు విస్తరించింది. ఎవరిది? పల్లవుల అధికారం. నెక్స్ట్ పల్లవుల రాజుల కాలంలో వస్తు శిల్పకళ రాతిని తొలిచి నిర్మించే ఆలయాల నుంచి రాతితో నిర్మించే ఆలయాల స్థాయికి మారింది. ఈ పల్లవుల రాజుల కాలంలో వస్తు శిల్పకళ రాతిని తొలిచి నిర్మించే ఆలయాల నుంచి రాతిలో నిర్మించే ఆలయాల స్థాయికి మారింది.
చూడండి అవి. తొలి పల్లవ రాజులు మొదటి మహేంద్రవర్మ, మొదటి నరసింహవర్మ, రెండవ నరసింహవర్మ. ఈ పల్లవుల రాజులు అనమాట. వీళ్ళు ముగ్గురు ఉంటారు. మొదటి మహేంద్రవర్మ ఫస్ట్, తర్వాత మొదటి నరసింహవర్మ, మూడోది రెండవ నరసింహవర్మ. ఇది చూడండి ఇక్కడ మొదటి మహేంద్రవర్మ వచ్చేసి వస్తు శిల్ప కళాభిమాని. ఇతను ప్రసిద్ధి చెందిన రాజు. ఈ ముగ్గురులో కల్లా ప్రసిద్ధి చెందిన రాజు ఎవరంటే మొదటి మహేంద్రవర్మ. ఇతను వస్తు శిల్పకళా అభిమాని అనమాట. నెక్స్ట్ మొదటి నరసింహవర్మ వచ్చేసి మహామల్లుడు అనే బిరుదు వచ్చింది. ఇంత గుర్తుపెట్టుకోండి, ఇతని బిరుదు వచ్చేసి మహామల్లుడు. మహామల్లుడు అనే బిరుదు కలిగింది ఎవరంటే పల్లవ రాజుల్లో మొదటి నరసింహవర్మ. నెక్స్ట్ మొదటి మహేంద్రవర్మ ప్రవేశపెట్టిన నూతన ద్రావిడ వస్తు శిల్పకళను మహేంద్రుని రీతిని శిల్పకళ అంటారు. ఈ మొదటి మహేంద్రవర్మ ప్రవేశపెట్టాడు కదా వస్తు శిల్పకళ, దాన్ని అతని పేరు మీదుగానే మహేంద్రుని రీతి శిల్పకళ అని అంటారు. నెక్స్ట్ మహేంద్రవర్మ కుమారుడు ఎవరు? మొదటి నరసింహవర్మ. చెప్పాను కదా ఇక్కడ, ఇది చూడండి ఆర్డర్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇతను అనమాట. ఇతను ఈ పల్లవ రాజుల్లో ప్రసిద్ధి చెందిన వ్యక్తి అనమాట. ఇతని కుమారుడే మొదటి నరసింహవర్మ అనమాట. చూడండి, మహేంద్రవర్మ కుమారుడు మొదటి నరసింహవర్మ. ఇతనికే మహామల్లుడు అని బిరుదని రావడం ఉందని చెప్పుకున్నాం. మహాబలిపురం రేవుపట్నాన్ని మంచి వస్తుశిల్పకళా నైపుణ్యంతో అందంగా నిర్మించిన రాజు ఎవరంటే మొదటి నరసింహవర్మ, అంటే మొదటి మహేంద్రవర్మ కుమారుడు. ఇతను మహాబలిపురం రేవుపట్నం ఉంది కదా, దాన్ని వస్తు శిల్పకళా నైపుణ్యాలతో అందంగా నిర్మించిన రాజు ఎవరంటే మొదటి నరసింహవర్మ. ఇతని కాలంలో వస్తు శిల్పకళ మహామల్లుని వస్తు శిల్పకళా రీతిగా ప్రసిద్ధి చెందింది. ఇతని కాలంలో మొదటి నరసింహవర్మ కాలంలో వస్తు శిల్పకళ రీతి బాగా ప్రసిద్ధి చెందింది కాబట్టి ఇతని బిరుదు ఉంది కదా మహామల్లుడని, అతని పేరు మీదుగా మహామల్లుని వస్తు శిల్పకళా రీతిగా ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ మహాబలిపురంలో 5 రథాలు నిర్మించారు. ఇది పంచ పాండవ రథాలు అని పేర్కొన్నారు. వీటిని ఏకశిల రథాలు అంటారు. ఈ మహాబలిపురంలో 5 రథాలు ఉన్నాయి కదా, ఆ 5 రథాలనే పంచపాండవ రథాలు అంటారు. ఈ పంచపాండవ రథాలనే ఏకశిల రథాలని కూడా అంటారు. నెక్స్ట్ దేవాలయాలు నిర్మించుటపై ప్రత్యేక శ్రద్ధ కనపరిచిన వారు ఎవరంటే రెండవ నరసింహవర్మ. దేవాలయాలపై నిర్మించుటపై ప్రత్యేక శ్రద్ధ కనపరిచింది ఎవరంటే రెండవ నరసింహవర్మ. రెండవ నరసింహవర్మ కాలంలో దేవాలయాలు నిర్మించుటపై ప్రత్యేక శ్రద్ధ కనపరిచిన వారు ఎవరంటే రెండవ నరసింహవర్మ అన్నమాట. రెండవ నరసింహవర్మ కాలంలో నూతన వస్తు శిల్పకళా రీతిని అభివృద్ధి చెందిందనమాట. ఈ ఇతని కాలంలోనే నూతన వస్తు శిల్పకళా రీతి అనేది బాగా అభివృద్ధి చెందింది. ఎవరి కాలంలో అంటే రెండవ నరసింహవర్మ కాలంలో. చూడండి ఇక్కడ రెండవ నరసింహవర్మ బిరుదు వచ్చేసి రాజసింహుడు అనే బిరుదు కలదనమాట. గుర్తుపెట్టుకోండి, బిరుదులు కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గమనించాలి.
సో ఇక్కడ మొదటి నరసింహవర్మ బిరుదు వచ్చేసి మహామల్లుడు, అలాగే రెండవ నరసింహవర్మ బిరుదు వచ్చేసి రాజసింహుడు అనమాట. ఇతని కాలంలోనే నూతన వస్తు శిల్పకళా రీతిని బాగా అభివృద్ధి చెందింది. నెక్స్ట్ దేవాలయాలు. దేవాలయాలు మెత్తటి మట్టి రాయితో నిర్మించారు. దీనినే రాజసింహుని వస్తు శిల్పకళా రీతి అంటారు. ఇతని బిరుదు మీదుగానే వస్తు శిల్పకళా రీతి అనేది అంటారనమాట. ఈ దేవాలయాలు అనేది మెత్తటి మట్టి రాయితో నిర్మించారు. అప్పటి కాలంలో దేవాలయాలు మెత్తటి మట్టి రాయితో నిర్మించారు. దీన్ని రాజసింహుని వస్తు శిల్పకళా రీతి అంటారు. రాజసింహుని వస్తు శిల్పకళా రీతికి ఎగ్జాంపుల్ ఏంటంటే కైలాస దేవాలయం. ఇది ఎక్కడుందంటే కాంచీపురంలో ఉంది. ఈ కైలాస దేవాలయం ఎక్కడుందంటే కాంచీపురంలో ఉంది. నెక్స్ట్ చాళుక్యుల రాజవంశం, ఇంకా లాస్ట్ అనమాట ఇది. దక్షిణ మరియు మధ్య భారతదేశంలో ఎక్కువ భాగాలను క్రీస్తు పూర్వం 600 నుండి 1200 మధ్య చాళుక్యులు పాలించారు. మొదటి పులకేశి వచ్చేసి కర్ణాటకలోని బాదామిని రాజధానిగా చేసుకొని పాలించారు. రెండవ పులకేశి అనమాట. చూడండి, చాళుక్య రాజవంశంలో మొదటి పులకేశి, రెండవ పులకేశి, అదేవిధంగా చాళుక్య వంశరాజ్యంలో వీళ్ళు ఉంటారనమాట. మొదటి పులకేశి వచ్చేసి కర్ణాటకలోని బాదామిని రాజధానిగా చేసుకొని పాలించడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం. నర్మదా నది ఒడ్డున జరిగిన యుద్ధంలో హర్షవర్ధనుడు ఓడించిన వారు ఎవరంటే రెండవ పులకేశి. ఈ రెండవ పులకేశి వచ్చేసి నర్మదా నది ఒడ్డున జరిగిన యుద్ధంలో హర్షవర్ధనుడు ఓడించిన వారు ఎవరంటే రెండవ పులకేశి. రెండవ పులకేశి యుద్ధంలో విజయం సాధించాడు. ఈ విజయాన్ని కర్ణాటకలోని బాగల్కోట జిల్లాలో ఐహోల్ శిలాశాసనంలో పేర్కొన్నారు. ఈ విజయాన్ని రెండవ పులకేశి గెలిచాడు కదా ఈ యుద్ధంలో, హర్షవర్ధను ఓడించి యుద్ధం గెలిచాడు కాబట్టి ఇతని విజయాన్ని కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో ఐహోల్ శిలాశాసనంలో పేర్కొనడం జరిగింది. ఐహోల్ శాసనాన్ని తయారు చేసింది ఎవరంటే Ravikirti. Most most important friends, last DSC previous bit అనమాట. ఐహోల్ శాసనాన్ని తయారు చేసింది ఎవరంటే రవికీర్తి. చాళుక్యుల కాలంలో వేసర అనే నూతన వస్తు శిల్పకళారీతి అభివృద్ధి చెందింది. చాళుక్యుల కాలంలో వేసర అనే నూతన వస్తు శిల్పకళారీతి అభివృద్ధి చెందింది. దక్షిణ భారతదేశంలో ద్రావిడ, ఉత్తర భారతదేశంలో నగర వస్తుశిల్ప కళాకృతుల మేలు కలయికే వేసర అన్నమాట. ఈ దక్షిణ భారతదేశంలో ద్రావిడ, ఉత్తర భారతదేశంలో నగర వస్తు శిల్పకళారూతుల మేలియే వేసర అనమాట. రెండవ పులకేశి మొదటి మహేంద్రవర్మను ఓడించి కావేరి నదిని దాటి వెళ్ళాడనమాట. ఈ రెండవ పులకేశి మొదటి మహేంద్రవర్మను ఓడించి కావేరి నది దాటి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ చోళ చేర పాండ్యరాజులతో చాళుక్యులు మంచి స్నేహాన్ని చోళ చేర పాండ్యరాజులతో చాళుక్యులు మంచి స్నేహం నెలకొల్పారు. నెక్స్ట్ కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో ఒక చిన్న గ్రామమైన పట్టడగల్, ఇది కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో చిన్న గ్రామం ఏదంటే పట్టడగల్ అనమాట. ఈ పట్టడగల్ వచ్చేసి 10 దేవాలయాలు ఉన్నాయి. వీటిలో 10 దేవాలయాలు ఉన్నాయి. అందులో 4 నగర నిర్మాణ శైలిలో ఉండగా మరో 4 వచ్చేసి ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ విరూపాక్ష దేవాలయము, సంగమేశ్వర ఆలయము ద్రావిడ నిర్మాణ శైలిలో ఉందన్నమాట. ఈ విరూపాక్ష దేవాలయము, సంగమేశ్వర ఆలయం అనేది ఏ నిర్మాణ శైలిలో ఉందంటే ద్రావిడ నిర్మాణ శైలిలో ఉంది. పాపనాథ ఆలయం నగర నిర్మాణ శైలిలో ఉంది. ఈ పాపనాథ ఆలయం అనేది ఏ శైలిలో ఉందంటే నగర నిర్మాణ శైలిలో ఉంది. నెక్స్ట్ వంశం అనగా ఏంటంటే పెద్ద రాజ్యం. సామ్రాజ్యం అనగా ఒకే కుటుంబానికి చెందిన రాజుల క్రమాన్ని సామ్రాజ్యం అంటారు. వంశం అంటే పెద్ద రాజ్యం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.